బాలీవుడ్తో పాటు తెలుగు సినీ స్టార్లు ఇప్పుడు ఢిల్లీ హైకోర్టుకి క్యూ కడుతున్నారు. సోషల్ మీడియా విజృంభణతోటి తమకు జరుగుతున్నటువంటి నష్టము, తమ వ్యక్తిగత ప్రతిష్టకు పరువుకి భంగమే కాకుండా తమ వ్యక్తిగతమైనటువంటి హక్కులకు వాటిల్లుతున్నటువంటి నష్టం, వీటన్నిటి నుంచి తమని కాపాడాల్సినటువంటి బాధ్యత న్యాయస్థానాలదే అంటూ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నారు. ముఖ్యంగా దేశ రాజధానిలో ఉన్నటువంటి ఢిల్లీ హైకోర్టుకి వీళ్ళంతా కూడా క్యూ కడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఎప్పుడు కూడా ఇంతటి తీవ్రమైనటువంటి ఒత్తిడి సినిమా స్టార్ల మీద ఉండేది కాదు. ఎందుకంటే సాధారణంగా పత్రికల్లో కానీ ఇతరత్ర కానీ వాణిజ్య ప్రకటనలో వాళ్ళ ముఖాలు వాడుకున్నా కూడా పెద్దగా పట్టించుకునేవారు కాదు. కానీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడంతో వారి యొక్క హావభావాలని ఇతరత్ర వాటి అన్నిటినీ కూడా అనుకరించే విధంగా ప్రాంప్టింగ్ చేస్తూ ఏఐ తోటే వీడియోలు చేస్తూ కమర్షియల్గా వాడుకోవడము, మరోవైపు ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎగతాళి చేస్తున్నట్లుగా ఈ హీరోలు నటించినట్లుగా కానీ లేదంటే ప్రకటనలు చేసినట్లుగా కానీ ఏఐ కంటెంట్ని సృష్టించి సోషల్ మీడియాలో వైరల్ చేయడం అనేది క్రమక్రమంగా పెరుగుతోంది. గడిచినటువంటి సంవత్సర కాలంగా అది పతాక స్థాయికి చేరుకుంది. ఏది నిజము ఏది అబద్ధము అని తేల్చుకోలేనటువంటి స్థితిలో ప్రేక్షకులు ఉంటారు సాధారణంగా. ఎందుకంటే అంతటి క్వాలిటీ తోటి ఒరిజినల్గా వాళ్ళు మాట్లాడితే ఎంత ఉంటుందో అంతవరకు, అంటే దాదాపు తొంభై శాతం మ్యాచ్ అయ్యేలాగా వీళ్ళు ఏఐ కంటెంట్ని క్రియేట్ చేస్తున్నారు. దీనివల్ల సోషల్ మీడియాలో అలాంటి పోస్టులు వైరల్ కూడా అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తమ వ్యక్తిగతమైనటువంటి హక్కులకు భంగం వాటిల్లడము, పరువు నష్టం, ఈ రెండింటి ద్వారా తాము చాలా నష్టపోతున్నాం సామాజిక జీవితాన్ని, దాంతోపాటు ప్రైవసీని అనే కోణంలో ఈ న్యాయస్థానాల్ని సెలబ్రిటీలంతా ఆశ్రయించడం అనేది జరుగుతోంది. దీనికి ఢిల్లీ హైకోర్టుని ఎంచుకుంటున్నారు. ఎందుకంటే దేశవ్యాప్తంగా అక్కడి నుంచి వచ్చినటువంటి తీర్పులు, అంటే ఏ హైకోర్టు ఇచ్చినా కూడా తీర్పు అనేటటువంటిది వర్తిస్తుంది. కానీ ఢిల్లీ హైకోర్టు యొక్క పరిధి అంటే దాన్ని చూసే కోణం మార్పు ఉంటుంది కనుక అక్కడికి వెళితే కనుక పూర్తి స్థాయిలో దేశం వ్యాప్తంగా కూడా ఆ వార్త ప్రసారం అవుతుందనే ఉద్దేశంతో వీళ్ళు ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయిస్తున్నారు. ముందుగా స్టార్ అంటే బాలీవుడ్ బిగ్ బి అయినటువంటి అమితాబ్ బచ్చన్ ఈ న్యాయస్థానాన్ని ఆశ్రయించి రక్షణ పొందారు. ఆయనకి నిజానికి అమితాబ్ బచ్చన్కు ఉండేటటువంటి స్టార్ వాల్యూ కానీ, ఆయన వాయిస్లో ఉండేటటువంటి గాంభీర్యం కానీ, కౌన్ బనేగా కరోడ్పతికి కొత్త అందాన్ని తేవడం కానీ, దీంతో ఆయన కమర్షియల్ యూసేజ్కి బాగా వాడుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఏ ప్రోడక్ట్కైనా సరే అమితాబ్ బచ్చన్ వాడుకుంటే ఒక వన్ మినిట్ కానీ థర్టీ సెకండ్స్ కానీ కంటెంట్లో వాడుకున్నా మన మార్కెట్ అయిపోతుంది అనే ఉద్దేశంతో అనేక కమర్షియల్ సంస్థలు అమితాబ్ బచ్చన్కి తెలియకుండా, అమితాబ్ బచ్చన్కి పేమెంట్ ఇవ్వకుండా, అమితాబ్ బచ్చన్తో సంబంధం లేకుండా కంటెంట్ని క్రియేట్ చేస్తూ వైరల్ చేస్తున్నటువంటి ఉదంతాలు ఉన్నాయి. అందువల్ల ప్రధానంగా ఈ న్యాయస్థానాలను ఆశ్రయించడం అనేది social media platforms, e commerce platforms తమను వాడుకుంటున్నాయి, అంటే వ్యక్తిగతంగా ఉండే తమ హక్కుకి భంగం వాటిల్లుతున్నాయని ఆశ్రయించడంలో ఇదే ప్రధాన కారణం. అమితాబ్ బచ్చన్ ముందుగా దీన్ని ఆశ్రయించి తన వాయిస్ని కానీ తన ఫొటోస్ని కానీ, తన వీడియో క్లిప్పింగ్స్ అంటే ఏఐ జనరేటెడ్ వీడియో క్లిప్పింగ్స్ కానీ ఏ వేటిని కూడా తన అనుమతి లేకుండా, లేదంటే తన నుంచి పర్మిషన్ అగ్రిమెంట్ లేకుండా వాడకూడదంటూ అమితాబ్ బచ్చన్ న్యాయస్థానాన్ని ఆశ్రయించడము, ఆ మేరకు న్యాయస్థానము అతని యొక్క వ్యక్తిగత హక్కుల్ని గౌరవించాల్సి ఉందంటూ తీర్పు ఇవ్వడము దేశవ్యాప్తంగా ఇప్పుడు అమితాబ్ బచ్చన్ కంటెంట్ మీద కొంతమేరకు కంట్రోల్ వచ్చింది. అందులో విచ్చలవిడిగా ఉన్న కొన్ని ప్లాట్ఫామ్స్ ఏమైనా ఏం చేయలేం, కానీ కమర్షియల్గా ఉండేటటువంటి ఒక స్టాండర్డ్ కలిగినటువంటి ప్లాట్ఫామ్స్, కొన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉండేటటువంటి ప్లాట్ఫామ్స్ మాత్రం అమితాబ్ బచ్చన్ కంటెంట్ను వాడాలంటే కొంత వెనకంజ వేసి తమకు ఎదురయ్యే లీగల్ ఇష్యూస్ ద్వారా దానికి పూర్తిగా కాకపోయినా చాలా వరకు కట్టడి అయ్యిందనే చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత చూస్తే కనుక బాలీవుడ్కి చెందినటువంటి అనిల్ కపూర్, అజయ్ దేవగన్ వీళ్ళంతా కూడా ఇదే ఇష్యూ మీద న్యాయస్థానం నుంచి ఒక రక్షణ పొందినటువంటి ధోరణి. తర్వాత ప్రత్యేకించి వ్యక్తిగత జీవితంలో ప్రతిష్టను దెబ్బతీసే విధంగా చాలా దారుణమైనటువంటి ట్రోలింగ్ తోటి నడిచినటువంటి మరొకటి అంటే అమితాబ్ బచ్చన్ కుటుంబానికి చెందినటువంటి ఐశ్వర్య రాయ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్. ప్రధానంగా ఐశ్వర్య రాయ్ బచ్చన్ మీద జరిగినటువంటి ట్రోలింగ్ కానీ, సోషల్ మీడియా పోస్టులు కానీ ఇవన్నీ చాలా దారుణమైనటువంటి స్థితిలో జరిగినాయి. పర్సనల్గా వాళ్ళ కుటుంబ జీవితాన్ని, ఆమె యొక్క బాడీ షేమింగ్ కి పాల్పడుతూ, అంటే గతంలో ఐశ్వర్యరాయ్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారిపోయిందో చూడండి అంటూ అనే కోణంలో తమ రేటింగు పెంచుకోవడానికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో కంటెంట్ని క్రియేట్ చేసేవాళ్ళు కావచ్చు, కొన్ని కమర్షియల్ సంస్థలు కావచ్చు, వీళ్ళంతా ముఖ్యంగా ఐశ్వర్యరాయ్ బచ్చన్ని టార్గెట్ చేసుకుంటూ ఒక ముడిసరుగ్గా ఆమెను మార్చేసుకుంటూ చాలా పెద్ద ఎత్తున వైరల్ చేశారు. ఎందుకంటే ఆమెకు ఉండే క్రేజు అలాంటిది కనుక ఆమెని ఎగతాళి చేయడం, బాడీ షేమింగ్ చేయడం ద్వారా కూడా తమ మార్కెట్ పెంచుకోవాలనేటటువంటి ధోరణితో ఆమెని టార్గెట్ చేశారు. దాని మీద ఆమె కూడా అంటే ఐశ్వర్యరాయ్ బచ్చన్ కూడా వెళ్ళడము, న్యాయస్థానాన్ని నుంచి సేఫ్ గార్డ్స్ పొందడం అనేటటువంటి జరిగింది. ఇంకా పర్సనల్ లైఫ్కి సంబంధించి ఐశ్వర్యరాయ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్కి సంబంధించి విడాకులు తీసుకుంటారని, వాళ్ళు కలిసి ఉండడం లేదని ఇలా రకరకాల పుకార్లు కూడా వైరల్ చేశారు సోషల్ మీడియాలో. ఇది దీన్ని కూడా అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యరాయ్ బచ్చన్ ఢిల్లీ హైకోర్టుకి ఆశ్రయించి ఆ రకమైనటువంటి కంటెంట్ను తొలగించుకోవడమే కాకుండా ఇకమైన ఏమైనా అటువంటి కంటెంట్ వస్తే కనుక లీగల్గా చర్యలు తీసుకుంటామనే హెచ్చరికని పంపగలిగారు. బాలీవుడ్ తర్వాత తెలుగు పరిశ్రమే ఈ ట్రోలింగ్లు కావచ్చు, సోషల్ మీడియా కమర్షియల్ యూసేజ్ కావచ్చు, మన స్టార్స్ను కూడా పెద్ద ఎత్తున వాడుకుంటున్నారు దేశవ్యాప్తంగా. ఇప్పుడు చిరంజీవి ఆ మేరకు రక్షణ పొందారు. ఎందుకంటే తనకి తన ఇమేజ్కు ఉండేటటువంటి వాల్యూని దృష్టిలో పెట్టుకుని ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది తన పేరు మీద చలామణి చేయడం, తన ఫోటో వాడుకోవడం, తాను చెప్పినట్లుగా కంటెంట్ క్రియేట్ చేసి మీడియాలో వైరల్ చేయడం అనేటటువంటి దాన్ని నిరోధించాలని ఆయన ఇటీవల కాలంలోనే న్యాయస్థానం నుంచి రక్షణ పొందారు. ఇక నాగార్జున పర్సనల్ లైఫ్కి సంబంధించి నాగార్జున, నాగ చైతన్య, సమంతకి సంబంధించినటువంటి ఇష్యూ నుంచి వాళ్ళ జీవితాన్ని రోడ్డు మీద పెట్టడం అనేది సోషల్ మీడియాలో మొదలైంది. పెద్ద ఎత్తున దుష్ప్రచారము ఇవన్నీ జరగడము, రకరకాల కంటెంట్ తోటి ఈ కుటుంబాన్ని టార్గెట్ చేయడం అనేటువంటి దాంతో నాగార్జున కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఆ మేరకు గైడ్ లైన్స్ తోటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని హెచ్చరించి అప్పటి వరకు ఉన్నటువంటి కంటెంట్ను కూడా తొలగింప చేసుకున్నారనే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు తాజాగా ఆ క్రమంలోకి వచ్చినటువంటి మరో హీరోగా మనం జూనియర్ ఎన్టీఆర్ని చూడాలి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి త్రిబుల్ ఆర్ తర్వాత దేశవ్యాప్తంగా చాలా విపరీతమైనటువంటి క్రేజ్ రావడం, మంచి నటుడుగా గుర్తింపు పొందడము, పాన్ ఇండియా స్టార్గా ఆయన పేరు ప్రఖ్యాతులు నెలకొని ఉండడంతో అనేక రకాల కంటెంట్లో జూనియర్ ఎన్టీఆర్ని వాడేసుకోవడం అనేది, కొత్త కంటెంట్ క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది తన వ్యక్తిగతమైనటువంటి హక్కులకి, ప్రైవసీకి, అదే సమయంలో చూస్తే కనుక కమర్షియల్గా వాడుకునేటటువంటి ధోరణికి దారితీస్తుంది. దీనిని ప్రధానంగా అడ్డుకోవాలంటూ ఆయన ఢిల్లీ హైకోర్టుని తాజాగా ఆశ్రయించారు. ఢిల్లీ హైకోర్టు ఈ పిటిషన్ని విచారించిన తర్వాత మీరు వేసినటువంటి దావా ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఫిర్యాదుగా స్వీకరిస్తున్నామని చెప్పడమే కాకుండా దీనిని విచారణకి ఇరవై అంటే మొదటి ప్రాథమికమైనటువంటి విచారణ చేసిన తర్వాత, అంటే వీళ్ళు కొంత కొన్ని ప్లాట్ఫామ్స్ తర్వాత కొన్ని సోషల్ మీడియా వేదికలకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళు పిటిషన్ దాఖలు చేయడంతో న్యాయస్థానం హైకోర్టు, ఢిల్లీ హైకోర్టు దీన్ని విచారించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ఇరవై ఇరవై ఒకటి ప్రకారంగా ఉండేటటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంటర్మీడియటరీ గైడ్ లైన్స్ అంటారు, వాటి ప్రకారమును అదే సందర్భంలో డిజిటల్ మీడియా ఎథిక్స్ కోడ్ వీటి రెండింటిని ప్రామాణికంగా తీసుకుంటూ ఆ మేరకు ఈ విచారణని అంటే ఈ కేసును స్వీకరిస్తున్నాము. ఆ మేరకు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి ఇతరత్ర విభాగాలకి అన్నింటికి కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఇప్పటికీ ఫిర్యాదులో ఉన్నటువంటి ఫిర్యాదుదారు పంపినటువంటి పిటిషన్ మేరకు అందులో పేర్కొన్నటువంటి సంస్థలు, దాంతోపాటుగా ఈ పిటిషన్లో పేర్కొన్నటువంటి సంస్థలు కూడా మూడు రోజుల్లోగా ఈ కంటెంట్ని తొలగించి ఇప్పుడు ఎవరైతే నోటీసులు జారీ చేస్తున్నామో ఆ సంస్థలకు ఆ నోటీసుల తర్వాత ముందుగా కంటెంట్ని తొలగించి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఆ తర్వాత న్యాయస్థానానికి విచారణకి రావాలి అంటూ స్పష్టమైనటువంటి ఆదేశాలను ఢిల్లీ హైకోర్టు ఇచ్చింది. ఇది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు మాత్రం చాలా ఆనందం కలిగించేది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ని కేవలం సినిమాలకు సంబంధించి కమర్షియల్కి సంబంధించిన దాంట్లోనే కాకుండా తెలుగుదేశం పార్టీ వ్యవహారాల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ని బద్నాం చేయడానికి చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికల్ని దుర్వినియోగం చేస్తున్నారు. అది అతని యొక్క వ్యక్తిగత ప్రతిష్ట కంటే కమర్షియల్గా వాణిజ్యంగా వాడుకుంటూ కొంతమేరకు మాత్రమే నష్టం ఉంటే అతని పర్సనల్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా కూడా సోషల్ మీడియాలోని e commerce platforms e commerce platforms చాలా వరకు కూడా కమర్షియల్ యూజెస్కి వాడుకుంటుంటే రేటింగ్ పెంచుకోవడానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశంతో వైరమని, తెలుగుదేశంని తర్వాత కాలంలో చేపడతాడని రకరకాల రూపంలో కొంతమంది అయితే జూనియర్ ఎన్టీఆర్ ఇమేజ్ పెంచడానికి తప్పుడు వార్తలు ప్రసారం చేస్తుంటే, కొంతమంది అయితే జూనియర్ ఎన్టీఆర్ని ఏమీ కాదు అని చెప్పేసి చూపించడానికి సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్గా చాలా రకరకాలైనటువంటి వదంతుల్ని ప్రచారం చేస్తున్నారు. వీటన్నిటికీ కట్టడి వేయాలని ఆయన ఈ పిటిషన్ వేయడము, దాన్ని దావాగా న్యాయస్థానం విచారణకు స్వీకరించడము, మళ్ళీ ఈ ప్లాట్ఫామ్స్ అన్నిటికీ కూడా ఆదేశాలు ఇవ్వడంతో పాటు మూడు రోజుల్లో ఖచ్చితంగా తొలగించాలి. దాంతో పాటుగా ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇంత దుర్వినియోగం చేసినటువంటి సంస్థలు, అంటే పిటిషన్దారు నమోదు చేసినటువంటి సంస్థలు, అంటే పిటిషన్లో పేర్కొన్నటువంటి సంస్థలన్నీ కూడా డిసెంబర్ ఇరవై రెండో తారీఖున తదుపరి విచారణకు హాజరు కావాలంటూ ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇది సినీ పరిశ్రమలోని మిగిలినటువంటి స్టార్లకు కూడా ఒక మార్గం చూపిందనే చెప్పాలి. దాంతోపాటు వాళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రకంగా దుర్వినియోగం జరగకుండా న్యాయస్థానం ఇస్తున్నటువంటి ఆదేశాలు కొంతమేరకు సోషల్ మీడియాను కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతున్నది అనేటటువంటి భావన టాలీవుడ్ వర్గాల్లో కనిపిస్తోంది.